Good morning, welcome to Raj News. నేను విజయ్ శంకర్. డీటెయిల్స్ చూస్తే ఏపీలో నేడు ఏపీ క్యాబినెట్ సమావేశం జరగనుంది. అయితే ఈ భేటీ ప్రత్యక్షంగా కాదు, ఆన్లైన్లో జరగనుంది. ఈ విధానంలో అజెండా మొదలుకొని క్యాబినెట్ నోట్స్ వరకు అన్ని ఆన్లైన్ ద్వారానే అందజేయనున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ క్యాబినెట్ విధానాన్ని నిర్వహించారు. ఇప్పుడు కూడా అదే విధానంలో మంత్రులు భేటీ కావాలని నిర్ణయించారు. పేపర్లెస్ క్యాబినెట్కు సంబంధించి ఇప్పటికే మంత్రుల వ్యక్తిగత కార్యదర్శులకు ప్రభుత్వం శిక్షణ సైతం ఇచ్చింది. ఈ క్యాబినెట్ వల్ల కలిగే ఉపయోగాలను సైతం వారికి జీఏడీ పొలిటికల్ సెక్రటరీ వివరించారు. ఈ విధానం వల్ల సమాచారాన్ని పూర్తిగా సీక్రెట్గా ఉంచొచ్చని ప్రభుత్వం భావించింది. ఈ మేరకు అడుగులు వేస్తోంది. అయితే ఏపీలో నేడు ఏపీ క్యాబినెట్ సమావేశం అయితే జరగనుంది. అయితే ఈ భేటీ ప్రత్యక్షంగా కాకుండా ఆన్లైన్లో జరగనుంది. ఈ విధానంలో అజెండా మొదలుకుని క్యాబినెట్ నోట్స్ వరకు అన్ని ఆన్లైన్ ద్వారానే అందజేయనున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఈ క్యాబినెట్ విధానాన్ని నిర్వహించినప్పటికీ ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వంలో దాన్ని పక్కన పెట్టారు. ఇప్పుడు మళ్ళీ అదే విధంగా నిర్వహించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రైట్, చెప్పండి క్రాంతి.
Good morning Vijay. Andhra Pradesh మంత్రివర్గ సమావేశం ఈ రోజు జరగనుంది. సచివాలయంలోని మొదటి ఛాంబర్ లో, సీఎం ఛాంబర్ లో ఉదయం పదకొండు గంటలకి ఈ సమావేశం ప్రారంభం కానుంది. CM Chandrababu అధ్యక్షతన జరిగే మంత్రివర్గ సమావేశంలో పలు కీలకమైన అంశాలపై చర్చించి నిర్ణయాలకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఈసారి మంత్రివర్గ సమావేశం పేపర్లెస్ నిర్వహిస్తున్నారు. ఇంతకు ముందు వరకు కేబినెట్ సమావేశానికి వచ్చే మంత్రులకు నోటు అందజేసి నిర్వహించేవారు. అయితే ఇప్పుడు అందుకు భిన్నంగా ఈ కేబినెట్ నిర్వహిస్తున్నారు. సమావేశంలో అజెండా మొదలుకొని నోట్స్ వరకు ఈ ట్యాబ్ లో మంత్రులకు అందజేయనున్నారు. ఇప్పటికే ట్యాబ్ల వాడకం పైన సచివాలయ అధికారులు మంత్రులకి వ్యక్తిగత కార్యదర్శులకు శిక్షణ ఇచ్చిన నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు టీడీపీ హయాంలో కేబినెట్ సమావేశాలు నిర్వహించిన విషయం తెలిసిందే. ఇదే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేబినెట్ సమావేశం ఈ కేబినెట్ సమావేశాలు స్వస్తి పలికారు. గత మంత్రివర్గ సమావేశంలోనే CM Chandrababu తదుపరి మంత్రివర్గ
క్రాంతి
CM Chandrababu ఆదేశాల మేరకు ఈ రోజు ఈ కేబినెట్ నిర్వహణకి ఏర్పాట్లు అయితే చేశారు. సో ఉదయం పదకొండు గంటలకి ఈ కేబినెట్ సమావేశం ప్రారంభం కానుంది. ఎజెండా సంబంధించి పూర్తి స్థాయిలో ఈ రోజు జరగనున్న కేబినెట్ లో పలు కీలకమైన అంశాలపైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. గత ప్రభుత్వ హయాంలో తీసుకున్న రివర్స్ టెండరింగ్ విధానాన్ని కేబినెట్ రద్దు చేసే అవకాశం ఉంది. ఆ స్థానంలో గతంలో అమల్లో సాగునీటి సంఘాల ఎన్నికలకి కేబినెట్ ఆమోద ముద్ర వేసే అవకాశం ఉంది. పోలవరం ఎడమ కాలువ ప్రధాన కాలువ సామర్థ్యాన్ని ఆరు వేల క్యూసెక్కుల సామర్థ్యానికి పనులు పూర్తి చేయడంతో పాటు దీనికోసం గతంలో ఇచ్చిన టెండర్ నిబంధనలకు అనుగుణంగా పనులు అనుమతి ఇవ్వనుంది. పన్నెండు వందల ఇరవై ఆరు పాయింట్ అరవై ఎనిమిది కోట్ల రూపాయల పాత గుత్తేదారుల పనులు కొనసాగించే అనుమతికి సంబంధించి ఇచ్చే అవకాశం అయితే ఉంది. మరోపక్క Viksit Andhra Pradesh vision document twenty forty seven పైన కూడా కేబినెట్ లో చర్చించే అవకాశం ఉంది. పన్నెండు అంశాల ప్రాతిపదికన వికసిత్ ఆంధ్రప్రదేశ్ విజన్ డాక్యుమెంట్ తయారవుతున్న నేపథ్యంలో డాక్యుమెంట్ రూపకల్పన మంత్రుల సలహాలు క్యాబినెట్ క్యాబినెట్ భేటీలో CM Chandrababu కోరే అవకాశం అయితే ఉంది. మరోపక్క ఇప్పటికే విజన్ డాక్యుమెంట్ పై ప్రణాళికా శాఖ కసరత్తు చేసింది. నిన్న నీతి ఆయోగ్ సంబంధించిన బృందం కూడా చంద్రబాబుతో భేటీ అయిన పరిస్థితి. సచివాలయాల పునర్వ్యవస్థీకరణ వంటి అంశాలపైన కేబినెట్ లో చర్చించి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కొత్త ఎక్సైజ్ పాలసీకి సంబంధించి కూడా ఈ భేటీలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. దీనిపైన కొంత కొంతకాలంగా మంత్రులు, ముఖ్యమంత్రి, మంత్రులు ప్రభుత్వ వర్గాల్లో విస్తృతంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఎక్సైజ్ శాఖలో పెద్ద ఎత్తున అవినీతి బాగోతాలకు సంబంధించి కేంద్ర బిందువు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అనే కమిటీ కూటమి సర్కారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో దీంతో సెబ్ను రద్దు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. తిరిగి ఎక్సైజ్ శాఖలో విలీనం చేయాలనే ప్రతిపాదన పైన కూడా ప్రభుత్వం గత కొంతకాలంగా కసరత్తు నిర్వహిస్తుంది. ఈ కేబినెట్ భేటీలో సెబ్ రద్దు చేసే అవకాశం కనబడుతుంది. ఎక్సైజ్ శాఖ పునరుద్ధీకరణకు సంబంధించి కేబినెట్ నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. మరోపక్క రాష్ట్రంలో రేషన్ సంబంధించిన మాఫియా పైన కూడా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా దాడులు అయితే జరుగుతున్న నేపథ్యంలో ఈ కేబినెట్ లో కూడా రాష్ట్ర రేషన్ మాఫియా పైన కూడా చర్చించే అవకాశం అయితే ఉంది. రేషన్ మాఫియాకి అవకాశం కల్పిస్తున్న ఎండియు వాహనాల రద్దు అంశంపై కేబినెట్ లో చర్చించే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ప్రతినిధులు అమరావతి పర్యటన నిర్వహించిన నేపథ్యంలో వారి ముందు ఉంచిన ప్రతిపాదన పైన కూడా కేబినెట్ లో CM Chandrababu చర్చించే అవకాశం ఉంది. కొన్ని శాఖల బదిలీల గైడ్ లైన్స్ మార్పులు చేర్పులపైన కూడా ఈ రోజు కేబినెట్ లో ప్రధానంగా చర్చించే అవకాశం కనబడుతుంది. మరోపక్క తాజాగా రాష్ట్రంలో పరిశ్రమలో జరిగే ప్రమాదాలపై కూడా మరోపక్క రాబోయే రోజుల్లో అటువంటి ప్రమాదాలు పరిశ్రమలో జరగకుండా తీసుకునే కార్యక్రమంలో సేఫ్టీ ఆడిట్ నిర్వహించడం, ప్రమాదాల నివారణ కోసం ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయడం వంటి అంశాలపైన చర్చ జరిగే అవకాశం కనపడుతుంది. నరేగా పనులు ఆమోదం కోసం ఇప్పటికే ప్రభుత్వం గ్రామ సభలు నిర్వహించింది. సెప్టెంబర్ ఒకటి నుంచి నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులపైన కూడా కేబినెట్ లో చర్చించే అవకాశం అయితే ఉంది. Vijay.
Right, thank you Kranthi.